నాగన్య సమాయుక్తం దేవకన్య ప్రసాదితం మమ కార్య ప్రసిద్ధ్యర్థం ప్రార్థయే జయత్మని. శ్రీ గురుభ్యో నమః. vedic bhakti margam ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సు తెలియజేస్తూ ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు బై బర్త్తోనే కూడా వాళ్ళందరూ కూడా చాలా గొప్ప అనేటువంటి ఆలోచనతో ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా కూడా మనసులో నిండు కుండలాగా ఉంటూ ఇతరులకు కూడా ఆనందాన్ని కలిగించే విధంగా తన యొక్క ప్రయత్నాలను కూడా చేస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వాళ్ళు ఏదైతే తను చేసేటువంటి పనులన్నీ కూడా పక్కకు పెట్టి ఇతరుల యొక్క కార్యాల కోసం ముందుంటారు. అలాంటి కుంభరాశి వారు పాపం గత 4-5 సంవత్సరాల నుండి కూడా చాలా కష్టపడుతున్నారు. వీళ్ళకు మరి గత 4-5 సంవత్సరాలలో మరి అనేక నష్టాలు, అనేక కష్టాలు, అనేక అవమానాలు కూడా పడ్డారు. వాళ్ళందరికీ కూడా రాబోయే కాలంలో మంచి కాలం జరుగుతుంది. మరి వచ్చేటువంటి మే 15 తర్వాత వీళ్ళందరి యొక్క జాతకాలు కూడా మారుతాయి. ముఖ్యంగా కుంభరాశిలో ఉండేటువంటి నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు. ఈ జాతకులందరికీ కూడా రాబోయే కాలం మంచి సువర్ణ అవకాశంగా కాలం కలిసి వస్తుంది. వీళ్ళందరూ కూడా గతంలో జరిగినటువంటి నష్టాలు కావచ్చు, కష్టాలు కావచ్చు, అవమానాలన్నీ కూడా అధిగమించి రాబోయే కాలంలో సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పొందుతారు. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా వ్యాపారం చేసే వారందరికీ కూడా రాబోయే కాలంలో కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభం చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క రాశివారు ఉద్యోగం చేసే వారందరూ కూడా మీకు నచ్చిన ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, ఉన్నతమైన ఉద్యోగాన్ని పొందడం కానీ, మరి మీకు అనుకూలమైన సాలరీ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. మరి మనం ప్రత్యేకించి ఈ యొక్క కుంభరాశి వారిలో ఉన్నటువంటి జాతకాలకు మరి చాలామంది చెప్తూ ఉన్నారు, మరి మాకు వివాహం కావడం లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళందరికీ కూడా చెప్పేటువంటి విషయం ఏంటంటే వీళ్ళకందరూ కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. ఎందుకనగా మరి కుంభరాశి వారందరూ కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు వివాహం కోసం. వాళ్ళందరికీ కూడా ఈ కాలంలో అంటే రాబోయే కాలంలో 2025లో ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. ఎందుకనగా గురువు పంచమ స్థానంలో గురువు మంచి యోగాన్ని కలిగిస్తున్నాడు. మరి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా గతంలో ఉండే విధంగా కాకుండా శని వీళ్లకు రాష్ట్రాధిపతి కాబట్టి ఈ యొక్క చివరి దశలో వీళ్లకు లాభాన్ని చేకూర్చి వీళ్ళ యొక్క జీవిత భాగస్వామిని కూడా చేకూర్చే విధంగా సహకారం చేస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారందరూ కూడా తాను అనుకున్న పనులు ఏవైతే గతంలో మధ్యలో వదిలిపెట్టారో అవన్నీ కూడా రాబోయే కాలంలో పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. మరి వీళ్ళందరికీ కూడా గత కొన్ని సంవత్సరాల క్రితం ఏ విధంగా అయితే గొప్ప పేరు ప్రఖ్యాతులతో ఉన్నారో అదే విధంగా రాబోయే కాలంలో కూడా చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశం ఉంటుంది. మంచి సువర్ణ అవకాశం కాబట్టి మీరందరూ కూడా అధైర్యపడద్దు. ఎందుకంటే చాలామంది చాలా బాధపడుతున్నారు కుంభరాశి వారు, మా యొక్క జాతకం మారుతుందా, ఇప్పటికైనా మారదా అని చాలా సందేహాలు వెల్లబిస్తున్నారు. వాళ్ళకందరికీ ఒకటే చెప్తున్నాము, ఖచ్చితంగా మీకు రాబోయే కాలం చాలా బాగుంటుంది. మీరు ఎలాంటి అధైర్యపడవద్దు. మీరందరూ కూడా చాలా గొప్ప ఆలోచన కలిగిన వ్యక్తులు కాబట్టి, మీరందరూ కూడా ఇతరులకు సహాయం చేసే మనస్వభావం కలిగిన వ్యక్తులు కాబట్టి మీరందరూ కూడా ఆ యొక్క దేవుని దయ వల్ల రాబోయే కాలం కూడా మంచిగా జరుగుతుంది. కాబట్టి ఇంకా కొంతకాలం వెయిట్ చేయండి. మీరు చేసినటువంటి సమయానికి ఏదైతే ఓపిక పట్టారో వాటన్నిటికీ కూడా రాబోయే కాలంలో మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.